పచ్చకామెర్లతో తీవ్ర ఇబ్బందులు పడిన కురుపాం ఏకలవ్య గిరిజన పాఠశాల విద్యార్థులకు మెరుగైన వైద్య సేవలు అందించి కోలుకునేలా చేసి వారి ముఖాల్లో చిరునవ్వులు నింపారంటూ కేజీహెచ్ వైద్యులను మంత్రి సంధ్యారాణి ప్రశంసించారు. ఆసుపత్రిలో ఇంకా చికిత్స పొందుతున్న ఆరుగురు బాలికలను మంత్రి పరామర్శించి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. గిరిజన బాలికల అనారోగ్యం పైన వైసీపీ రాజకీయం చేస్తుందని మంత్రి మండిపడ్డారు.
కురుపాంలో కొంతమంది పిల్లలు అనారోగ్యానికి గురైన తర్వాత పార్వతీపురం హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. జాండీస్ కొంచెం ఎక్కువగా రావడం వలన కేజీహెచ్లో టోటల్గా అరవై ఐదు మంది మంది పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసాం. అరవై ఐదు మందిలో ఇక్కడ ఆరుగురే ఉన్నారు. మిగిలిన యాభై తొమ్మిది మంది డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవటం అయింది. యాభై తొమ్మిది మంది కూడా క్షేమంగా సురక్షితంగా ఉన్నారు. ఇక్కడ కేజీహెచ్లో ఉన్న డాక్టర్లు పిల్లల్ని చాలా చక్కగా చూసుకొని వాళ్ళకి అన్ని విధాలుగా ఇప్పుడు మీరు చూశారు. వాళ్ళు మధ్యాహ్నం పూట బోర్ ఫీల్ అవ్వకుండా వాళ్ళకి డ్రాయింగ్ వేసుకోవడానికి బుక్స్ ఇచ్చి క్రాఫ్ట్కి బుక్స్ ఇస్తున్నారు. అంటే ఇలాంటి డాక్టర్లు మీరు ఎక్కడ చూడరు. నిజంగా నేను మనస్ఫూర్తిగా డాక్టర్స్ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, పిల్లలందరినీ చాలా బాగా చూశారు. చాలామంది వచ్చిన పెద్దలు వచ్చారు, పిల్లలు చూశారు, నాకు చాలా సంతోషం. కానీ వచ్చిన వెంటనే పిల్లల ఆరోగ్యం కంటే మా మీద కామెంట్స్ చేయాలన్న ఆలోచన ఎక్కువగా ఉంది వాళ్ళకి. ముఖ్యంగా గిరిజన శాఖ మంత్రి ఏం చేస్తుంది, గాడిదలు కాస్తుందా అన్న పాత ముఖ్యమంత్రి ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే, ఆయనకి మరి ఎక్కడ సంస్కారం ఉందో నాకు అర్థం కాలే. అంటే హాస్టల్స్లో పిల్లలకి ఒంట్లో బాగలేకపోతే గాడిదలు కాసినట్ట? ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఆయన అదే చేశారా? నాకు మరి తెలియదు ఆ విషయం. ఎందుకంటే ఇంతకుముందు ఐదు సంవత్సరాల్లో నూట పద్దెనిమిది మంది పిల్లలు చనిపోయారు. ఒక్కరోజైనా ఎవరైనా పలకరించడానికి వెళ్ళారా? హాస్టల్స్లో కనీసం ఏది పంచలేదు. హాస్టల్ విద్యార్థుల్ని పట్టించుకొని వాళ్ళు ఈరోజు తగుదనమ్మా అని ఏదో ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మాట్లాడతామని మాట్లాడిన వాళ్ళ గురించి, ఎందుకంటే ఈరోజు ఎవరైతే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో చనిపోయింది ఒక్కరు ఒక్కరోజు వెళ్ళలేదు వాళ్ళు.